So తిని పేరు వసీల్ అండి. ఇప్పుడు తిను he's from Russian. So తను కలవడం అయితే చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాగా ఇదిగో చాలామంది ఉన్నారు. ఇదంతా మీకు కనిపిస్తుంది కదా, అంతా Morjim beach. Sunset beautiful. Getting some kind of
ये कुछ अलग चीज है।
Actually, we are about to tell you that we are going to stop just for you.
Yeah. That's very kind of for me.
The lady is so pretty, huh?
<laughs>
Yeah, I'm already recording. Run, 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 run. Yeah.
So very good morning from Anjuna beach అండి. సో ఎర్లీ మార్నింగ్ అయితే నేను అంజునా బీచ్కి వచ్చాను. మార్నింగ్ 6 అవుతుంది. సో చాలా బాగుంది స్నానం చేయడానికి. వ్యూ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, చాలా చాలా బాగుంది. మీరు చక్కగా వెళ్ళి స్నానం కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఎక్కడికి వెళ్ళినా మా బాడీ గార్డ్స్ అయితే నన్ను వదలరు. నాతో పాటు అలా వాకింగ్ అవుతుందని చెప్పి కుక్కలను కూడా తీసుకొచ్చాను బయటికి. చూడండి, అల్ల శబ్దం అయితే చాలా బ్యూటిఫుల్, మంచి టైం పాస్ అవుతుంది. నేను అంజునా బీచ్ దగ్గరలోనే వండర్ల్యాండ్ హాస్టల్లో ఉంటున్నాను. సో ప్రాబ్లం ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు. ఇక్కడ నుండి మనకి 300 మీటర్స్ డిస్టెన్స్ ఇది. సో హాయ్ అండి, very good morning from Candolim beach. ఇప్పుడైతే నేను కండోలిం బీచ్కి అయితే వచ్చాను. సో ఈ బీచ్ అనేది మనకి ఎక్కువగా ఫారినర్స్ ఫేమస్. ఇంకా శాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అన్ని బీచెస్లో కంపేర్ చేస్తే. సో ఇక్కడ చాలా వాటర్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. సో అక్కడ ఇదిగోండి, మీకు పారాసైలింగ్ అయితే 1500, జెట్స్కి అయితే 600, బనానా రైడ్ అయితే 1500. సో మీరు బీచ్లో కాకుండా బయట చక్కగా చేసుకోవచ్చు. సో నేనైతే రైడ్స్ అన్నీ కూడా నేను బయటే చేశాను. ఎందుకంటే మీకు బీచ్లో రైడ్స్ చేయాలంటే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. బయట అయితే మీకు వేరే బీచెస్కి తీసుకెళ్ళి తక్కువలో అయిపోతుంది, 1000 1500లో అయిపోతుంది. ఇదిగోండి, మీకు కండోలింలో బీచ్ వాటర్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ అయితే మీకు జెట్స్కి అయితే 600 పడుతుంది, ఐలాండ్ ట్రిప్ అయితే 1800, బనానా అయితే 1800, స్కూబా డైవింగ్ అయితే 3500. సో స్కూబా డైవింగ్ అయితే నేను బీచ్లో చేశాను. ఇది సెపరేట్గా వేరే స్పాట్కి అయితే తీసుకెళ్ళి అక్కడే స్కూబా డైవింగ్ చేస్తారు. సో మీకు డీటెయిల్స్ అనేది పింక్ చేస్తాను, మీకు నచ్చినట్లయితే వచ్చి వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదిగోండి, ఈ బీచ్ అనేది చాలా బాగుంటది. కాకపోతే ఎక్కువ మంది మీకు ఎక్కువగా శాండ్ అనేది కనిపిస్తుంది ఈ బీచ్లో మీకు.
సో మళ్ళీ కండోలిం బీచ్కి అయితే నేను, ఇర్ఫాన్, రోహిత్ అయితే వచ్చాం. సో ఇది ఆఫ్టర్నూన్ 11 అవుతుందండి. సో చాలా బాగుంది వ్యూ, చాలా ఫ్లోటింగ్ కూడా ఉంది, చాలా మంది వస్తున్నారు. సో మెయిన్గా మనకి బీచ్లో ఏంటంటే ఎక్కువగా మీకు ఇసుక అనేది ఎక్కువగా ఉంటుంది ఈ కాండోలిం బీచ్లో. సో చూడండి, మీకు మొత్తం బీచ్ వ్యూ అంతా చూపిస్తున్నాను కదా. సో స్విమ్మింగ్ అనేది రెస్ట్రిక్టెడ్. సో లాంగర్ లెంత్ వరకు అయితే మీరు వెళ్ళకూడదు. సో అలల ప్రవాహం అయితే చాలా ఎక్కువ ఉంది బీచ్లో. చూడండి, అలల ప్రవాహం అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ చాలా కొబ్బరి చెట్లు ఉన్నాయండి. ప్రశాంతమైన వాతావరణం, చల్లని చూడండి ఆ వేవ్స్, అలలు ప్రవాహం చాలా బాగున్నాయి. సో వాటర్ యాక్టివిటీస్ ఏవి కూడా మీరు బీచ్ దగ్గర చేయకండి, బయటకు వచ్చి చేయండి. సో బయట మీకు కాస్ట్ అనేది తక్కువ ఉంటుంది, ఇక్కడ చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కండోలిం బీచ్ అని. సో మీకు కనిపిస్తుంది కదా ఆ ఎడ్జ్ దగ్గర నుండి ఇదంతా కూడా కండోలిం బీచ్ అనండి. సో చాలా యాక్టివిటీస్ అయితే జరుగుతున్నాయి, కానీ మీరు అది స్పీడ్ బోట్ కూడా వెళ్తుంది. కానీ నేనైతే వాటర్ యాక్టివిటీస్ అనేవి బయట మీరు ప్లాన్ చేసుకోండి. సో ముగ్గురు పేర్లు అయితే రాశాను, మెమరీగా ఉంటుందని. చాలా బాగుందండి బీచ్ అయితే, మీకు చాలా ప్రశాంతమైన వాతావరణం. జనం అయితే మీకు ఇప్పుడు తక్కువ ఉండొచ్చేమో, కానీ మీరు ఈవినింగ్ అనే టైం ఈవినింగ్ వస్తే మాత్రం చాలా మంది ఫారినర్స్ అయితే ఈ ఏరియాలో ఉన్నారు. సో ఇక్కడికైతే తరచూ వస్తూ ఉంటారండి. సో కనిపిస్తుంది కదా, దాన్నే స్పీడ్ బోట్ అంటారు అలాగా. So very good afternoon from Sinquerim beach అండి. ఇది సింకేరియం బీచ్ అనేది కండోలిం బీచ్ దగ్గర ఉంది. సో మనకి ఇది అంజునా బీచ్ దగ్గర నుండి అయితే 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది. సో నేను ఇంకా ఏదో బీచ్ అనుకున్నాను, కండోలిం బీచ్ ఎండింగే మీకు సింకేరియం బీచ్ స్టార్టింగ్ అవుతుంది. సో ఇదంతా అగోడా ఫోర్ట్లో ఉంది. అగోడా ఫోర్ట్ది కింద భాగం సింకేరియం స్టార్ట్ అవుతుంది.
సో మీకు ఇక్కడ బోట్స్ ఉన్నాయి కదా, అదే కండోలిం బీచ్. అది ఇక్కడ జనం ఉన్నారు కదా, అది కండోలిం బీచ్. సో కండోలిం ఎడ్జింగ్ మీకు ఇదిగోండి సింక్వేరియం బీచ్ అనేది ఉంది. సో బ్యూటిఫుల్ ఫోటో పాయింట్. అక్కడ మీకు చాలా వాటర్ యాక్టివిటీస్ అనేవి కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ మనకి చాలా వరకు చాలా బీచెస్ అనేవి మనకి ఫోర్ట్కి ఆనుకునే ఉన్నాయండి. ఇప్పుడు అగోడా బీచ్ కానీ, షపోరా ఫోర్ట్ దగ్గర ఉన్న బీచ్ కానీ, ఇవన్నీ బీచెస్ కూడా మనకి ఫోర్ట్కి ఆనుకునే ఉన్నాయి. సో ఇది చిన్న భాగం అంత ఫోర్ట్ ఏరియాలో ఉంది. సో మనకి బీచ్లన్నీ కూడా ఒకదానికొకటి ఆనుకునే ఉన్నాయి. మనకి ఒకటి ఎండింగ్, ఇంకోటి స్టార్టింగ్. సో అన్ని బీచ్లు ఒకేలా ఉంటాయి. సో మీకు ఇక్కడ కనిపిస్తున్న ఇవన్నీ కూడా పారాసైలింగ్ ఈ యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి, స్పీడ్ బోట్ ఇవన్నీ తిరుగుతుంటాయి. సో మీకు అక్కడ కండోలిం బీచ్ ఎండింగే మనకి సింక్వేరియం బీచ్ స్టార్టింగ్. సో మనకి అదిగోండి అక్కడ యాక్టివిటీస్ జరుగుతున్నాయి కదా, అది మనకి 300 ఎంత ఛార్జ్ చేస్తారు. కాకపోతే ఇక్కడ మనకి ఈ బీచ్లో అయితే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. ఒక పారాసైలింగ్కి మామూలు సింగిల్ డిప్కే 1000 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో బీచ్ల గురించి అంటే మరి నేను చెప్పాల్సింది ఏం లేదు. మనకి ఇక్కడైతే ఈ బీచెస్ దగ్గర అయితే వాటర్ యాక్టివిటీస్ అనేవి జరుగుతున్నాయి. ప్రతి బీచ్ దగ్గర కూడా వాటర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సో మీరు చూసుకోండి, బీచ్లో అయితే ఎక్కువ ఫేర్స్ అనేవి ఉన్నాయి. మీరు బయట ఎక్కడైనా వాటర్ యాక్టివిటీస్ చేసుకుంటే చాలా తక్కువగా ఉంటాయి. నేను మహారాష్ట్రలో చేసుకున్నాను ఆ వాటర్ యాక్టివిటీస్, నాకు 2000తో తేలిపోయింది. ఇక్కడైతే మీకు ఒక పారాసైలింగ్ సింగిల్ డిప్కే మీకు ఎక్కువ ఛార్జ్ చేస్తారు. డాల్ఫిన్స్ అంటారు కానీ పెద్ద డాల్ఫిన్స్ ఏం కనిపించవు, ఎక్కడ దూరంలో ఉంటాయి, చిన్న చిన్న డాల్ఫిన్స్ ఉంటాయి. ఆ వీడియో కూడా నేను తీసి పడేసాను, అది తీయలేదు. సో ఓవరాల్గా అయితే మీరు బ్యూటీని ఎంజాయ్ చేయడానికి అయితే పర్వాలేదు చాలా. సో అదిగోండి ఫోర్ట్ కానుకోని మనకి బీచ్ అంతా కనిపిస్తుంది కదా, ఇదంతా సింక్వేరియం బీచ్ అని. సో నేనైతే మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను, మీరు ఎప్పుడైనా బాగా వచ్చేటప్పుడు కలంగుటికి వెళ్ళిపోండి. ఇక్కడ సింకేరియంకి వచ్చేటప్పుడు కెండోలిం సింకోరియం ఇవన్నీ ఒకేలా ఉంటాయి. సో దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఛార్జెస్ అనేవి తగ్గుతాయి. మీరు ఎందుకంటే మీరు కండోలింకి వెళ్తే కండోలిం దగ్గర మీకు 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మళ్ళీ సింకేరియంకి వస్తే సింకేరియం దగ్గర కూడా 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో అది అవాయిడ్ చేయాలంటే మీరు ఒక బీచ్కి వచ్చి ఇంకో బీచ్ దగ్గరికి నడుచుకుంటూ పోవచ్చు. సో అదే బెస్ట్, దానివల్ల మీకు ఒక 50 రూపాయలు సేవ్ అవుతుంది. సో ఇప్పుడు కండోలింకి వస్తే కండోలిం దగ్గర 50, అక్కడే 50 ఇవ్వాలి. ప్రతి మీరు గోవాలో ఎక్కడ పార్క్ చేసినా కూడా బండి మీకు 30 రూపాయలు అయినా తీసుకుంటారండి. సో నాన్ పార్కింగ్ జోన్లో పెడితే మాత్రం మీకు టో చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీకు 2000 నుండి 2500 ఫైన్ వేస్తున్నారు. సో అదైతే మీరు చూసుకోవాలి.
సో ఇంతేనే, చాలా చిన్న బీచ్ ఇది. సో ఎక్కువ కెండోలిము, సింకేరియం బీచెస్ అనేవి ఇసుక గల బీచ్లు అండి. మనకి ఎక్కువ ఇసుక అనేది ఈ బీచ్ల్లో ఉంటుంది. సో ఈవినింగ్ అయితే నేను శివుడు భక్తుని కాబట్టి నేను శివ పేజ్ అని ఒకటి ఉంటుంది, దాని దగ్గరికి వెళ్ళి అది కూడా మీకు వెళ్ళి చూపిస్తాను. చపోరా బీచ్ అంటే చపోరా ఫోర్ట్ ఇవన్నీ ఒకే దగ్గర ఉంటాయి. సో కాకపోతే నేను అన్ని డెస్టినేషన్కి ఒకసారి వెళ్ళి ఏ బీచ్లో ఎలా ఉంది, జనం ఎలా ఉంది, ఫ్లోటింగ్ ఎలా ఉందని చూద్దామని చెప్పేసి ప్రతి బీచ్కి వెళ్తున్నాను. సో నాకు అడిగితే మీకు డిఫరెంట్ బీచెస్ అయితే ఉన్నాయి. Morjim beach is one of the best beaches అని చెప్పుకోవాలి గోవాలో. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే. మనకి ఎక్కువ ఫారినర్స్ అనేది మనకి మోర్జిమ్ బీచ్లోనే ఉంటారు. మరి ఈ బీచ్లన్నీ కూడా ఇవన్నీ సౌత్ బీచెస్ లాగే ఈ జనం అనేది. ఇదిగో నాకైతే ఇద్దరు కనిపించారు ఫారినర్స్, అంతే. పర్వాలేదు, ఒకసారి వచ్చేది చూసుకోవచ్చు. ఈవినింగ్ అయితే ఇవన్నీ నిండిపోతాయండి, మందు మందు విందుతోనే చక్కగా నిండిపోతాయి ఈ ప్రదేశం అంతా. కాకపోతే ఇది బ్యూటీ ఏంటంటే ఫోర్ట్ కానుకొని ఉండడం వల్ల మన పైన అవన్నీ విఐపి గెస్ట్ రూమ్స్. అంటే ఇక్కడ విఐపి గెస్ట్ రూమ్స్ అంటే ఇక్కడ తాజ్ హోటల్ ఉంది, ఇక్కడ తాజ్ హోటల్ ఆఫ్ అగోడా. సో ఇక్కడైతే బాగా వెళ్తున్నదే ఉండాలి, కానీ మన లాంటి వాళ్ళు అయితే కష్టం, చాలా కష్టం. నేనేదో ఒక హాస్టల్లో ఉంటున్నాను. సో నేనైతే 1 వీక్ ట్రిప్కి అయితే వచ్చానండి. సో ఇదే సింకేరియన్ బీచ్ విశేషాలు. So stay tune for the next video అండి.
ఇట్రా అట్రా. రోహిత్ ఏంట్రా వాడు?
Big back top beach. Come on. Again, you don't tell me I waste the time. We'll go that again, we'll come and we'll leave. Come. Come, come, come. You want to enjoy the point and again you will tell. So come, come.